Guntur Kaaram సినిమాకి సంగీత దర్శకుడిగా తమన్ని తీసుకోవడంపై మహేష్ బాబు అభిమానులు ముందు నుంచి వ్యతిరేకించారు. ఎందుకంటే మహేష్ గత చిత్రం సర్కారు వారి పాట సంగీతం విషయంలో వారు సంతృప్తి చెందలేదు. పాటలు కొంతవరకు పర్వాలేదు అనిపించినప్పటికీ నేపథ్య సంగీతం పూర్తిగా తేలిపోయిందనే అభిప్రాయం వ్యక్తమైంది. అందుకే గుంటూరు కారంకి తమన్ని తీసుకోవద్దని డిమాండ్ చేశారు. అయితే దర్శకుడు త్రివిక్రమ్ మాత్రం తమన్ వైపే మొగ్గు చూపాడు. ఎందుకంటే ఆయన గత చిత్రం అలా వైకుంఠపురం విజయంలో తమన్ సంగీతం కీలక పాత్ర పోషించింది. అందుకే తమన్ మీద నమ్మకంతో త్రివిక్రమ్ అతనికే అవకాశం ఇచ్చాడు. ఇక చేసేదేం లేక త్రివిక్రమ్ తమన్ కాంబినేషన్ మీద ఉన్న నమ్మకంతో మహేష్ అభిమానులు guntur kaaram పాటల కోసం ఎదురుచూశారు. మొదటి పాట దమ్ మసాలా ఫ్యాన్స్ ని ఎంతగానో మెప్పించింది. ముఖ్యంగా లిరిక్స్ కట్టిపడేశాయి. సాంగ్ అలా వైకుంఠపురంలో రేంజ్ లో లేనప్పటికీ బాగానే ఉందనే పేరును తెచ్చుకోగలిగింది. దీంతో guntur kaaram chart buster album అవుతుందని అభిమానులు బలంగా నమ్మారు. అయితే తాజాగా విడుదలైన రెండో పాట ఓ my baby విషయంలో మాత్రం వాళ్ళు ఫుల్ డిసప్పాయింట్ అయ్యారు. ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన ఓ my baby just average అంటున్నారు ఘట్టమనేని ఫ్యాన్స్. ఇంగ్లీష్ తెలుగు కలగలిసిన క్యాచీ పదాలతో నింపేసినప్పటికీ మహేష్ బాబు ఫ్యాన్స్ ను మెప్పించలేదని తెలుస్తోంది. దీంతో సోషల్ మీడియాలో ఓ my baby tag create చేసి తమన్ను తెగ ఆడేసుకుంటున్నారు. సంగీతం, సాహిత్యం ఏది కూడా మహేష్ త్రివిక్రమ్ కాంబోలో వస్తున్న సినిమా స్థాయిలో లేవని అసహనం వ్యక్తం చేస్తున్నారు. కొందరు అభిమానులైతే ఓమై తమన్ ఇదేం పాట అంటూ సోషల్ మీడియా వేదికగా తమన్ని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. మరికొందరు అభిమానులు మాత్రం పాట వినగా వినగా నచ్చుతోందని, ఇలా తొందరపడి ట్రోల్ చేయడం కరెక్ట్ కాదని అంటున్నారు.